ముఖ్యమంత్రి అధ్యక్షతన సుమారు 5 గంటల పాటు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం సుదీర్ఘంగా సాగింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ అడిగి తెలుసుకుందాం. నగేష్, మంత్రివర్గ సమావేశంలో ఏ అంశాలపై చర్చ జరిగింది, ఆ వివరాలేంటి?
సుమారు 4 గంటల పాటు వివిధ అంశాలపైన చర్చ జరిగింది. ముఖ్యంగా స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్స్ ఎంత ఉండాలి అనే అంశం పైన ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. అంటే 42% ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ దానికి సంబంధించిన ఆర్డినెన్స్, అదేవిధంగా బిల్లులు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. మరోవైపు హైకోర్టు విధించిన గడువు ముగిసింది కాబట్టి ఎలా ముందుకెళ్లాలనే అంశం పైన ఒక సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. వీటికి తోడు కులగణనకు సంబంధించి ప్రభుత్వం వద్ద ఉన్న డేటాను సుదీర్ఘంగా విశ్లేషించి ఒక నివేదికను తయారు చేసిన స్వతంత్ర నిపుణుల కమిటీ నివేదిక పైన కూడా కేబినెట్ చర్చించి దానికి అనుగుణంగా ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి, బీసీల సాధికారత కోసం మరియు వారి ఆర్థిక రాజకీయ స్వయం సమృద్ధి సాధించడం కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్న అంశంపై చర్చించి ఆ నివేదికను అసెంబ్లీ ముందుంచి అందరి సలహాలు తీసుకున్న తర్వాతే ముందుకెళ్లాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా మెడికల్ కౌన్సిలింగ్ సంబంధించి ఇటీవల సుప్రీంకోర్టు ఒక ఇచ్చిన తీర్పు ఆధారంగా ఒక ఆదేశాలు, అంటే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి, విద్యార్థులకు నష్టపోకుండా ఒక సానుకూలమైన ఒక నిర్ణయాలు తీసుకోవాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో దాన్ని ఏ విధంగా నిర్ణయించాలి అంటే స్థానికత అంటే ఆ నీటికి కాసే ముందు వరుసగా 4 సంవత్సరాలు తెలంగాణలో నివసిస్తేనే ఇక్కడ స్థానికులు అనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. దాన్ని హైకోర్టు కానీ ఇప్పటికే తప్పుపట్టింది. సుప్రీంకోర్టు కూడా ఒక అభిప్రాయం వ్యక్తం చేసింది. మధ్యలో ఏదైనా ఇంటర్మీడియట్ లోనో లేదా ఏదైనా తల్లిదండ్రులు వేరే ప్రాంతాలకు బదిలీ అయినప్పుడు ఇలాంటి సందర్భంలో ఇది స్థానికత అనేది ఒక ఇబ్బందిగా ఉంది కాబట్టి దానికి ఒక సమస్యకు పరిష్కారం చూపే విధంగా ఒక నిర్ణయం తీసుకోవాలని పేర్కొన్న నేపథ్యంలో దానిపైన చర్చించారు. సో దీనిపైన అడ్వకేట్ జనరల్ నిర్ణయం తీసుకోవాల్సిన అభిప్రాయం తీసుకోవాలని కేబినెట్ నిర్ణయించి ఆ బాధ్యతను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకు అప్పగించారు. పూర్తి స్థాయి నిర్ణయాలన్నీ కూడా కాసేపట్లో మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మిగతా మంత్రులు కాసేపట్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వాటి పూర్తి వివరాలను వెల్లడించనున్నారు.
ధన్యవాదాలు నగేష్.